Hi friends, welcome back to my channel. ఇది ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారి స్టోరీ అండి. ఆయన స్టోరీస్ అన్నిటికీ కూడా కాపీరైట్స్ వర్తిస్తాయి. దయచేసి వాటిని ఎవరు కూడా కాపీ చేయడానికి ట్రై చేయకండి. పర్మిషన్ లేకుండా అలా తీసుకున్న వాళ్ళ మీద ఛానల్ని బ్లాక్ చేయించడమే కాకుండా లీగల్గా కూడా ప్రొసీడ్ అయ్యే ఛాన్స్ ఉంది. అలాగే ఫ్రెండ్స్, శ్రీధర్ గారి అర్జున్ అమృత కానీ అరవింద నేత్ర కానీ ఇంకే ఇతర స్టోరీ అయినా కూడా మీరు మరే ఛానల్లోనైనా వింటున్నట్లయితే దయచేసి నాకు ఇన్ఫామ్ చేయండి. నేను రైటర్ గారికి మెసేజ్ చేస్తాను. ఆయన దానికి తగిన విధంగా రియాక్ట్ అవుతారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం ఎనభైవ భాగం. అమృత, వచ్చేసావా? మమ్మీ ఏది? ఆంటీ గారు ఇంటి ఇంటికి వెళ్తానన్నారండి. అవునా? ఇంతకీ ఏం కొనిచ్చింది? నాకెందుకు కొంటారు సార్, కానీ ఎవరికి కొన్నారో మాత్రం అర్థమైంది. ఎవరికి? మీ కాబోయే భార్యకి. నవ్వుకుంటూ అవునా? అవును సార్, మీరెవరినో లవ్ చేశానన్నారు కదా, ఆంటీ గారికి ఆ విషయం తెలిసిపోయినట్టుంది. కాబోయే కోడల కోసం ఏం కొన్నారో తెలుసా? ఏంటి? మంగళసూత్రాలు చాలా బాగున్నాయి. అవునా, నీకు నచ్చాయా? నచ్చడమేంటి సార్, సెలెక్ట్ చేసిందే నేను కదా. అలాగా, ఓకే సార్, నేను వెళ్ళి వర్క్ చేసుకుంటాను. సిస్టంలో ఏదో టైప్ చేస్తున్న అమృతని చూసి ఇక లేట్ చేయకూడదు, మంచి టైం చూసుకుని అమృతకి నా మనసులో మాట చెప్పేయాలి. అవును, తీరా చెప్పాక నచ్చలేదంటే? ఆ నచ్చకపోవడానికి ఏముంది, నాలాంటి వాడు భర్తగా రావాలంటే తను ఎన్నో జన్మల పుణ్యం చేసుకుని ఉండాలి. పైగా అతనికి ముందు వెనక ఎవ్వరూ లేరు. అలాంటిది నాలాంటి వాడు కోరి పెళ్లి చేసుకుంటానంటే ఎగిరి గంతేసి మరీ ఒప్పుకుంటుంది అని గర్వంగా అనుకుంటూ కాలరెగరేశాడు హరీష్. సీరియస్గా కార్ డ్రైవ్ చేస్తున్నాడు అర్జున్. కదిలిస్తే ఏమంటాడోనన్న భయంతో బిక్కుబిక్కుమంటూ తన పక్కనే కూర్చుంది నేహ. ఇద్దరి మధ్య మాటలే కరువవుతుంటే ధైర్యం చేసి, అర్జున్, ఏంటి నీకు చాలా బాధగా ఉండుంటుంది కదా? ఎందుకు? అంతేలే, ఎంత విడాకులిచ్చినా తను నీకు భార్య కదా. నీ ముందే నీ ఎనిమిని పెళ్లి చేసుకోవడం అంటే నీ ఫీలింగ్ నేను అర్థం చేసుకోగలను. ఆ హరీష్కి నీలాంటి మంచివాణ్ణి వదులుకున్నందుకు అమృతకి బుద్ధి రావాలంటే నువ్వు ఒక పని చేయాలి. ఏంటి? ఏముంది, అందం, డబ్బు, పలుకుబడి అన్నీ ఉన్న అమ్మాయిని చూసి పెళ్లి చేసుకో అనగానే తన వైపు కోపంగా ఒక చూపు చూసి సడన్ బ్రేక్తో కారాపి సీరియస్గా చూశాడు. ఏమైంది అర్జున్? నేను నీకోసమే చెప్పాను. అంటే నీ లైఫ్ బాగుంటుంది, అలానే ఆ హరీష్ మీద అమృతల మీద కూడా నీది అప్పర్ హ్యాండ్ అవుతుంది. సన్నగా నవ్వి, thank you so much Neha, చాలా మంచి సజెషన్ ఇచ్చావు, ఖచ్చితంగా దీని గురించి ఆలోచిస్తాను. నవ్వుతూ thank you రా. అయినా తనంతట తను డైవర్స్ ఇచ్చి హ్యాపీగా ఉన్నప్పుడు మగాడివి నీకేంటి చెప్పు, హ్యాపీగా ఉండొచ్చు కదా. హా, చాలా హ్యాపీగా ఉండొచ్చు. నీ బంగ్లా వచ్చింది, ఇక వెళ్ళు. ఓకే అని కార్ దిగి వెళ్ళబోతూ, అర్జున్, ఇంకో టూ వీక్స్లో మనం ఆస్ట్రేలియా వెళ్ళాలి, షాపింగ్ చేయాలి అర్జున్. షాపింగే కదా, ఖచ్చితంగా వెళ్దాం అని చెప్పి కార్ స్టార్ట్ చేసి వెళ్ళిపోయాడు అర్జున్. అర్జున్ కొద్ది కొద్దిగా చేంజ్ అవుతుండడం తెలుస్తుంటే నవ్వుకుంటూ లోపలికెళ్ళిపోయింది నేహ.
ఆలోచనల మధ్య కార్ డ్రైవ్ చేస్తున్న అర్జున్కి తన పక్క నుండే వెళ్ళిన ఒక ఆటో బ్రేక్స్ ఫెయిల్ అయి ఎదురుగా ఉన్న చెట్టును గుద్దేసి ఆటో పల్టీ కొట్టి పడిపోవడంతో సడన్ బ్రేక్తో కారాపిన అర్జున్ ఫాస్ట్గా దిగి పరిగెత్తుకుంటూ వెళ్లేసరికి ఆటోలో నుండి ఎవరో ఒక అమ్మాయి సగం శరీరం బయట కనపడుతుంటే తనని అతి కష్టంగా బయటికి లాగి షాక్ అయ్యాడు. ఎందుకంటే ఆ అమ్మాయి నిండు గర్భిణి. ఓ షిట్, ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ అనుకుంటూ హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి తనని రెండు చేతులతో లిఫ్ట్ చేయగానే తన చేతులకి అంటుకున్న రక్తం మరకలు తన కండిషన్ ఎంత క్రిటికల్గా ఉందో అర్థమవుతుంటే అర్జున్కి కంగారు ఎక్కువైంది. తనని జాగ్రత్తగా బ్యాక్ సీట్లో పడుకోబెట్టి ఫాస్ట్గా వెళ్తూనే తల తిప్పి వెనక్కి చూస్తూ అతి జాగ్రత్తగా దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకొచ్చి అడ్మిట్ చేశాడు. ఎమర్జెన్సీ కేసు కింద ఆమెను అడ్మిట్ చేసుకుని ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు డాక్టర్లు. పది నిమిషాల తర్వాత తను మీకేమవుతుంది అని డాక్టర్ అడిగితే, నాకేం కాదు, రోడ్డు మీద యాక్సిడెంట్ అయింది, కండిషన్ అర్థమై తీసుకొచ్చాను అంతే. ఏమైంది? చాలా క్రిటికల్ కండిషన్, ఇమ్మీడియట్గా సర్జరీ చేయాలి, లేట్ అయితే తల్లి బిడ్డ ఇద్దరు బతకరు. నోనో, ఎంత ఖర్చైనా పర్వాలేదు, వాళ్ళిద్దరూ సేఫ్గా ఉండాలి అనడంతో ఓకే, మీరు వెళ్ళి ఫామ్ ఫిల్ చేసి పోలీసులకి ఇన్ఫామ్ చేయండి అని చెప్పి పరిగెట్టినట్టే లోపలికి వెళ్ళింది డాక్టర్. డీటెయిల్స్ ఏమీ తెలియకపోయినా తన డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసి పోలీసులకు కూడా ఇన్ఫామ్ చేశాడు. పోలీస్ ఆఫీసర్ తనకు తెలిసిన వాడే అవ్వడంతో ఇమ్మీడియట్గా ఆ అమ్మాయి ఫ్యామిలీ మెంబర్స్ని కనుక్కొని ఇన్ఫామ్ చేశారు. సరిగ్గా గంట తర్వాత ఆ అమ్మాయి భర్త హడావిడిగా కంగారు పడుతూ హాస్పిటల్కి చేరుకోవడం, అప్పుడే ఆపరేషన్ రూమ్ నుండి డాక్టర్ బయటికి రావడం ఒకేసారి జరిగాయి. డాక్టర్, నా భార్య తనకెలా ఉంది? తను మీ వైఫా? అవును డాక్టర్, తనకేం కాలేదు, అండ్ కంగ్రాచులేషన్స్, మీకు పాప పుట్టింది. సంతోషంగా thank you doctor, thank you so much అంటుంటే తండ్రిగా మారిన అతని కళ్ళల్లో భావోద్వేగాన్ని చూస్తుంటే చాలా సంతోషంగా అనిపించింది అర్జున్కి. Thanks నాకు కాదు మిస్టర్, ఇతనికి చెప్పండి, కరెక్ట్ టైంకి తను తీసుకురావడం వల్ల తల్లి బిడ్డ ఇద్దరూ క్షేమంగా ఉన్నారు. ఒక్క ఐదు నిమిషాలు లేట్ అయినా మా చేతుల్లో ఏమీ ఉండేది కాదు అనగానే thank you sir, మీ జన్మలో ఈ జన్మలో మీ రుణాన్ని తీర్చుకోలేను. అయ్యో పర్వాలేదు, ఆ టైంలో నేనే కాదు అక్కడ ఎవరున్నా ఇలానే చేస్తారు అని చెప్పి నాకు టైం అవుతుంది, ఇక నేను వెళ్తాను అంటుంటే అప్పుడే నర్స్ పాపని తీసుకొచ్చి అతని చేతికిచ్చారు. కాసేపు పాపని ముద్దాడి, సార్, నా పాప ప్రాణాలతో నా చేతిలో ఉందంటే అది మీ వల్లే, మీరే ఒక మంచి పేరు పెట్టండి సార్. నేనా? అవును సార్, మిమ్మల్ని లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటాం, ప్లీజ్ సార్ అంటుంటే తల తిప్పి పాపని వైపు చూశాడు అర్జున్. తెల్లగా బొద్దుగా పాలుగారే బుగ్గలతో ఉన్న పాపని చూడగానే ముద్దొచ్చేస్తుంది అర్జున్కి. తన చిన్ని చిన్ని చేతులతో చేతుల్ని పట్టుకోగానే అర్జున్ వేలిని తన గుప్పెట్లో బంధించి వదలకుండా పట్టుకుని తనని కళ్ళార్పకుండా చూస్తున్న పాపని చూడగానే తను ఫీల్ అయిన మొట్టమొదటి స్పర్శ గుర్తొచ్చింది. మూడేళ్ల వయసులో ఉన్న తనకు తెలిసిన మొదటి ఆడపిల్ల స్పర్శ. ఇలానే తన వేలిని గుప్పెట్లో బంధించి ఇప్పటికీ వదలకుండా పట్టుకున్న చెయ్యి కళ్ల ముందు ఫ్లాష్లా మెదులుతుంది. ఆ పాపలో తను మొట్టమొదటిగా చూసిన అమృత రూపం కనిపించింది. ఇరవై నాలుగేళ్ల క్రితం అమృత కూడా ఇలానే పట్టుకుంది. అది గుర్తురాగానే ఆ చిన్ని చేతిని పెదవులు కానించుకున్నాడు. ఆ చేతిని తన చెంప మీద తడుముతూ అమృత అని పిలిచాడు. అమృత, చాలా బాగుంది సార్ పేరు అంటుంటే నవ్వుతూ పాపని చేతుల్లోకి తీసుకున్నాడు. కాసేపు అలానే ఉండిపోయాడు. ఎంతకీ పాపని వదలాలనిపించలేదు. కానీ తప్పక అక్కడి నుండి వచ్చేశాడు అర్జున్. కార్ డ్రైవ్ చేస్తున్న అర్జున్కి పదే పదే పాప మొహం కళ్ల ముందు మెదులుతుంటే తొమ్మిది సంవత్సరాల క్రితం తన ఆలోచనలు పరుగులు తీస్తున్నాయి. అర్జున్ కృష్ణ తనకి మూడేళ్ల వయసులో తన జీవితంలోకి వచ్చిన అపురూపమైన వజ్రం అమృత. ఎప్పుడూ గొడవలు, అలకలు, కోపాలే తప్ప ఏ రోజు తనతో నవ్వుతూ మాట్లాడింది లేదు. ఒక రకంగా చెప్పాలంటే తనంటేనే కోపం. ఎంతలా అంటే తన నీడను కూడా భరించలేనంత. అది ఎందుకో తనకు కూడా తెలీదు. కానీ ఆ రోజు పంచాయతీలో తను చెప్పిన ఒక అబద్ధం వల్ల తనంటే ఉన్న కోపం స్థానంలో అసహ్యం ఏర్పడింది. అందుకే నాన్న నన్ను దూరంగా పంపిస్తున్నా వద్దని చెప్పలేదు. అలా అయినా తన మొహం కనపడదన్న ఆలోచనే ఎక్కువగా అనిపించింది. కానీ నాన్న మొహం చూడడం కూడా ఇష్టం లేక ట్రైన్లో డోర్ దగ్గర కూర్చున్న తనకి తను పుట్టి పెరిగిన పిన్నవడి నుండి తనతో ప్రయాణం చేసిన పరిసరాలన్నీ ట్రైన్ వేగంలో కనుమరుగవుతుంటే అందులో నుండి వచ్చిన ఒక ప్రశ్న తనని అక్కడే ఆపేలా చేసింది. అంతమంది ముందు తన గురించి అబద్ధం చెప్పిన అమృత గురించి తనెందుకు చెప్పలేకపోయాడు? ఒక్క మాట, ఒకే ఒక్క మాట ప్రవీణ్ ఏం చేశాడో చెప్పేసుంటే తనకింత శిక్ష పడేదే కాదు. అన్ని దెబ్బలు భరించడానికి సిద్ధపడ్డాడు. కానీ అమృత పేరు మాత్రం ఎందుకు చెప్పలేకపోయాను అనే ప్రశ్న మైండ్లో సుడిగుండంలా తిరుగుతుంటే తన ప్రశ్నకి సమాధానం కూడా వచ్చేసింది. కోపంలోనైనా పుట్టినప్పటి నుండి తనతోనే కలిసి పెరిగింది అమృత. ఇన్నాళ్ళు తనంటే కోపం అనుకున్నాడు. కానీ ఆ కోపంలో తెలియకుండానే తన వెనక నీడలా ఉండి తనని కేర్ చేశాడు. ఇన్నాళ్ళు తన మీదున్నది కోపం కాదు, కోపం వెనుక దాగున్న ఇష్టం. అందుకే అంతమందిలో తన పేరు చెప్పడానికి కూడా మనసొప్పలేదు. అనుకోగానే అప్పటి వరకు బాధించిన కొరడా దెబ్బలు కూడా నొప్పి లేకుండా పోయాయి. కానీ తనన్న మాట మాత్రం అంత ఈజీగా మర్చిపోలేకపోతున్నాడు. దానికి కారణం ఒకటే, ఎంత ఇష్టమున్నా చిన్నప్పటి నుండి తనకున్న మొండి పట్టుదల. తననింత బాధపెట్టిన తనని అంత ఈజీగా ఎలా వదలాలి? తన తప్పేంటో తనే స్వయంగా తెలుసుకోవాలనుకున్నాడు. అమృత మీద కోపం ఒక రకంగా ఏర్పడితే కనీసం నిజానిజాలేంటో తెలుసుకునే ఆలోచన కూడా చెయ్యని కన్నతండ్రి మీద మరో రకంగా కోపం పెంచుకున్నాడు. కొద్ది రోజులు శాశ్వతంగా తనకి దూరంగా ఉంటే తనేంటో తెలుసుకుంటుంది, తను చేసిన తప్పేంటో అర్థం చేసుకుంటుంది అనుకున్నాడు. అందుకే దాదాపు ఆరు సంవత్సరాలు అందరికీ దూరంగానే ఉండిపోయాడు. ఆరేళ్ల తర్వాత పుట్టిన ఊరిని చూడబోతున్నానన్న యాంగ్జైటీ ఫీలింగ్ ఒకవైపు ఉంటే, మరోవైపు అమృత ఎలా ఉందో చూడాలన్న ఆశ మనసులో ఉవ్విళ్ళూరుతుంటే తనొస్తానన్న రోజుకి ముందు రోజే ఎవ్వరికీ తెలియకుండా ఊరికి వచ్చాడు అర్జున్.
అత్తయ్యా గుడికెళ్ళొస్తాను అంటూ వినిపించిన కోమలమైన స్వరానికి వెనక్కి తిరిగి చూశాడు. కానీ తనెప్పటికే వెళ్ళిపోవడం వల్ల తన ఫేస్ కనిపించలేదు. విసుగ్గా తనకంటే ముందే గుడికెళ్ళిన అర్జున్కి పర్పుల్ అండ్ క్రీమ్ కలర్లో లంగావోణి వేసుకుని ఒక్కో మెట్టు ఎక్కుతూ వస్తున్న బంగారు బొమ్మ నడిచొస్తున్నట్టు అనిపిస్తున్న అమృతని చూడగానే చలనం లేనట్టే ఉండిపోయాడు అర్జున్. మధ్యకు తీసిన పాపిట్లో పెట్టిన పాపడి బిళ్ళ, విశాలమైన నుదురు, అందంగా తీర్చిదిద్దిన కనుబొమ్మల మధ్య మెరుస్తున్న గుండ్రటి బొట్టు, కాటుక దిద్దిన కోలకళ్ళు అందమంతా పోసపో పోతపోసినట్టు అనిపిస్తుంటే రెప్పకొట్టడం కూడా మర్చిపోయాడు అర్జున్. టీనేజ్ దాటి యవ్వనంలో అడుగుపెట్టిన అమృత రూపం ఎవరినైనా కట్టిపడేలా ఉంటే యవ్వనంలో వచ్చిన వంపు సొంపులు తనని మైమరిపిస్తున్నాయి. శర్మగారితో మాట్లాడడం దగ్గర నుండి ప్రవీణ్తో మాట్లాడడం వరకు ఆ రోజంతా ప్రతి చోట ప్రతి పనిలో తన వెనకే ఉండి తన కదలికలను అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాడు. నాన్న చేసిన గారాబంలో ఇల్లు ఆ ఊరు తప్ప ఇంకేం తెలియకుండా ఉండిపోయిందని బాగా అర్థమైంది అర్జున్కి. ఎవరేం చెప్పినా నమ్మేసే తన మనస్తత్వం ఏమాత్రం మారలేదు సరికదా, సొంతంగా ఆలోచించడం కూడా మర్చిపోయింది. ఇంతకుముందు కనీసం ఎవరైనా ఏమైనా అంటే తిరుగు సమాధానం కొట్టినట్టు చెప్పేది. ఇప్పుడు ఎవరేమన్నా తలొంచుకొని వెళ్ళిపోతుంది. అన్నిటినీ మించి ఎక్కడా తను తప్పు చేసిందన్న పశ్చాత్తాపం కనిపించకపోగా తను తప్పు చేశానని ఇంకా నమ్ముతుందంటే కానీ తన బావ ఎప్పుడూ తప్పు చేయడు అన్న ఆలోచన ఇంతవరకు తనకి రాలేదు, రాదు కూడా. నచ్చట్లేదు అమృత, అస్సలు నచ్చలేదు. అప్పటి వరకు తన ఊహల్లో అమృతని ఎంత ప్రేమించాడో, అంతవరకు ఎన్ని ఊహించుకుని వచ్చాడో, ఈ అమృతని చూస్తుంటే అవన్నీ చెల్లాచెదురుగా అయిపోయాయి. దాంతో ఆ రోజు తను పడ్డ ఆవేదన అంతా కళ్ల ముందు మెదిలేసరికి తన మీదున్న ప్రేమ స్థానంలో కోపం, ద్వేషం చెరిగిపోయి నిద్రపోతున్న ఈగో లేచినట్లయింది. తనెంత బాధపడ్డాడో అంతకుమించి తను అనుభవించాలి. నిజానిజాలు తెలుసుకోకుండా నిందలు వేస్తే పరిణామాలు ఎలా ఉంటాయో తనకు అర్థమవ్వాలి. అర్థమయ్యేలా చేస్తాను. Amrutha, your time starts now. నీ మీదున్న ప్రేమని నువ్వు చేసిన పని డామినేట్ చేస్తుందే, దీనికి నువ్వు ఖచ్చితంగా పే చేసి తీరాలి అని కన్నింగా నవ్వుకున్నాడు. అప్పటి నుండి ఇప్పటి వరకు బాధ పెడుతూనే ఉన్నాడు. ఎంత బాధ పెడుతున్నా భరిస్తుందే తప్ప అమృత నుండి తనేం కోరుకుంటున్నాడో అది మాత్రం జరగట్లేదు. కార్ డ్రైవ్ చేస్తూనే, అమ్ము, నిన్నెంత బాధ పెట్టినా నీ మీద ప్రేమతోనో లేదంటే నేనేదో మార్చాలనో నిన్ను టార్చర్ పెట్టలేదు. నీ మీద కోపం, ద్వేషంతో నిన్నింతలా బాధ పెడుతున్నాను. నా ఈగో సాటిస్ఫై అయ్యే వరకు నువ్వు బాధపడాల్సిందే. అదెంతవరకు అనేది నీ చేతుల్లోనే ఉంది అనుకుని సర్కాస్టింగ్గా నవ్వుకుంటూ, ఏంటి ఆ హరీష్ గారిని పెళ్లి చేసుకోవడం కోసం నువ్వే స్వయంగా మంగళసూత్రాలు కొన్నావా? వాడి ప్రపోజల్ నీకు తెలిసిన మరుక్షణం వాడికి నీ చేతిలో పాడే రెడీ అయినట్టే. పాపం ఈ విషయం తెలియక చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటున్నట్టున్నాడు అనుకుని నవ్వుకున్నాడు అర్జున్.